అనగనగా ఒక గ్రామం. ఆ గ్రామం పేరు రామాపురం. ఆ రామాపురంలో ఒక చిత్ర కళాకారుడు ఉండేవాడు. అతడు గీసిన చిత్రాలు అద్భుతంగా ఉండేవి. బొమ్మలకు ప్రాణం పోసినట్టుగా ఉండేవి. అతనికి ఒక కల ఉండేది, ఎప్పటికైనా రాజుగారి దగ్గర తన చిత్రకళను ప్రదర్శించాలని. ఒకరోజు చిత్రకారుడు రాజభవనానికి చేరుకున్నాడు. కానీ ద్వారపాలకులు లోపలికి అంగీకరించలేదు. ఇలా ప్రతిరోజు వెళ్తూనే ఉన్నాడు. కానీ ద్వారపాలకులు అంగీకరించడం లేదు. చివరకు ఒకరోజు ఎలాగైనా రాజుగారిని కలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. రాజపాలకుల దగ్గరకు వెళ్ళి పంపమని ప్రాధేయపడ్డాడు. కానీ ద్వారపాలకులు అంగీకరించలేదు. రాజుగారు తనకు ఇచ్చిన బహుమతిలో సగం బహుమతి ద్వారపాలకులకు ఇస్తానని చెప్పాడు. దానికి ద్వారపాలకులు సరేనని అంగీకరించారు. చిత్రకారుడు రాజుగారిని కలుసుకుని తన చిత్రాన్ని ప్రదర్శించారు. రాజుగారు చిత్రాలను చూసి చాలా బాగా మెచ్చుకున్నారు. చిత్రకారుడికి బహుమతిగా ఏం కావాలో కోరుకోమన్నారు. దానికి చిత్రకారుడు నాకు వెయ్యి కొరడా దెబ్బలు కావాలి అని కోరుకున్నాడు. ఆ సమాధానం విన్న రాజుగారు ఆశ్చర్యపోయారు. అప్పుడు చిత్రకారుడు రాజుగారితో ఇలా అన్నాడు, తనను సగం కానుక ఇస్తానని చెబితే తప్ప లోపలికి ఎవరూ అనుమతించలేదని సమాధానం ఇచ్చాడు. అది విన్న రాజుగారికి చాలా కోపం వచ్చింది. చిత్రకారుణ్ణి బహుమతి ఇచ్చి సత్కరించారు. ఇంకా అతని తెలివితేటలను మెచ్చుకున్నారు. ద్వారపాలకుల్ని శిక్షించమని ఆదేశించారు.